కేవలం ఒకటిన్నర నిమిషంలో ఐదు వార్తలు చూసేద్దామా?
తీవ్ర ఆర్థిక మాంద్యం, అధిక ద్రవ్యోల్బణం, జాతీయ కరెన్సీ రియాల్ కుప్పకూలడంతో ఇరాన్లో భారీ నిరసనలు చెలరేగాయి. ఈ ఆందోళనలు ప్రభుత్వ వ్యతిరేక ఉద్యమంగా మారి భద్రతా బలగాల కఠిన చర్యలకు దారితీశాయి. ఇప్పటివరకు ముప్పై ఐదు మంది మృతి చెందగా పన్నెండు వందల మందికి పైగా అరెస్టయ్యారని మానవ హక్కుల సంస్థలు తెలిపాయి. రెండు వేల ఇరవై రెండులో మహ్సా అమిని మరణం తర్వాత ఇవే అతిపెద్ద ఆందోళనలుగా విశ్లేషకులు చెబుతున్నారు.
అమెరికా సైనిక చర్యలో మాజీ అధ్యక్షుడు నికోలస్ మదురో అరెస్టై న్యూయార్క్ కోర్టుకు తరలించబడిన నేపథ్యంలో వెనిజులా ఉపాధ్యక్షురాలిగా ఉన్న డెల్సీ రోడ్రిగాజ్ తాత్కాలిక అధ్యక్షురాలిగా ప్రమాణ స్వీకారం చేశారు. యునైటెడ్ స్టేట్స్ డెల్సీ రోడ్రిగ్స్ నేతృత్వంలోని తాత్కాలిక ప్రభుత్వంతో కలిసి పనిచేయడానికి సిద్ధమని సంకేతాలు ఇచ్చింది.
అమర్దీప్ కుమార్ నేతృత్వంలో నడిచిన ఎనిమిది వందల యాభై కోట్ల ఫాల్కన్ ఇన్వాయిస్ డిస్కౌంటింగ్ మోసం బయటపడింది. హైదరాబాద్ కేంద్రంగా మొబైల్ యాప్, వెబ్సైట్ ద్వారా పదకొండు నుండి ఇరవై రెండు శాతం లాభాలు ఇస్తామంటూ పెట్టుబడిదారులను ఆకర్షించి ఇది పూర్తిగా పోంజీ స్కీమ్గా నడిచిందని అధికారులు తెలిపారు.
కేంద్ర మాజీ రైల్వే మంత్రి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు సురేష్ కల్మాడి అనారోగ్య కారణాలతో పూణేలోని ఒక హాస్పిటల్లో తుది శ్వాస విడిచారు. రెండు సార్లు లోక్ సభకు, మరొక రెండు సార్లు రాజ్యసభకు సురేష్ ఎన్నికయ్యారు.
Prevention of money laundering act కింద స్పెషల్ కోర్టు నటి శిల్పాశెట్టి భర్త రాజ్ కుంద్రాకు బిట్ కాయిన్ స్కామ్లో సమన్లు జారీ చేసింది. బిట్ కాయిన్ ఫోమ్జీ స్కామ్ సూత్రధారి అమిత్ భరద్వాజ్ నుంచి రాజ్ కుంద్రా సుమారు నూట యాభై కోట్ల విలువైన రెండు వందల నలభై ఐదు బిట్ కాయిన్స్ తీసుకున్నారనే ఆరోపణల రీత్యా కోర్టు జనవరి పంతొమ్మిదిన హాజరు కావాలని ఆదేశించింది.